Hi hello welcome to my channel. Bigg Boss Telugu season eight ప్రారంభం కానుంది. ఇప్పటికే దీనికి సంబంధించి ప్రోమో కూడా రిలీజ్ చేశారు. అయితే ఈ క్రమంలో Bigg Boss host Nagarjuna remuneration అనేది హాట్ టాపిక్గా మారింది. అన్ని భాషల్లో సూపర్ రెస్పాన్స్ అందుకుంటున్న బిగ్ బాస్ బుల్లితెర భారీ రియాలిటీ షోగా పేరు లిఖించుకుంది. తెలుగులో విజయవంతంగా ఏడు సీజన్స్ పూర్తి చేసుకున్న ఈ షో ఇప్పుడు ఎనిమిదవ సీజన్ కోసం రెడీ అవుతుంది. సీజన్ సెవెన్ లో పల్లవి ప్రశాంత్ విజేతగా నిలవగా సీరియల్ యాక్టర్ అమర్దీప్ రన్నరప్ గా నిలిచాడు. అయితే ఇప్పుడు అందరి చూపు సీజన్ ఎయిట్ మీదే ఉంది. Bigg Boss Telugu season eight ఎప్పుడెప్పుడు మొదలవుతుందా అని అంతా ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఇటీవల Bigg Boss eight promo release చేసింది స్టార్ మా. దాదాపు కంటెస్టెంట్ లిస్ట్ కూడా ఫైనల్ అయిపోయింది. గత ఐదు సీజన్లుగా బిగ్ బాస్ తెలుగు షోను టాలీవుడ్ నట సామ్రాట్ నాగార్జున హోస్ట్ చేస్తున్నారు. అతని డైనమిక్ హోస్టింగ్ శైలి ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. కొత్త సీజన్లో అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న అంశాలలో అతని రీ ఎంట్రీ ఒకటి. వచ్చే నెలల్లోనే ఈ బిగ్ బాస్ తెలుగు ఎయిట్ ప్రసారం కానుందని షోను ప్రసారం చేస్తున్న స్టార్ మా ఛానల్ అధికారికంగా ప్రకటించింది. ఈ కొత్త సీజన్లో నాగార్జున రెమ్యునరేషన్ మరోసారి ఆసక్తికరంగా మారింది. నాగార్జున ఈసారి భారీ మొత్తంలో రెమ్యునరేషన్ తీసుకుంటున్నారని టాక్ వినిపిస్తుంది. ఈసారి ఇరవై కోట్లు కాకుండా ముప్పై కోట్ల రూపాయలు పారితోషికం తీసుకుంటున్నారని సమాచారం. గత సీజన్లో నాగార్జున బిగ్ బాస్ షో కోసం ఇరవై కోట్లు అందుకున్నట్లు సమాచారం. ఇప్పుడు ఆయన ఏకంగా పది కోట్లు పెంచినట్లు టాక్ నడుస్తుంది. దీంతో ఇప్పుడు బిగ్ బాస్ అభిమానులు, సినీ పరిశ్రమలో నాగార్జున రెమ్యునరేషన్ అనేది చర్చనీయాంశంగా మారింది. మరోవైపు బిగ్ బాస్ షో ప్రారంభం కానుండడంతో బుల్లితెర అభిమానులంతా ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. నాగార్జున ఈసారి కూడా హోస్ట్ చేయడంతో ఇక ఈసారి బిగ్ బాస్ షోలో ఎలాంటి కొత్త మలుపులు ఉంటాయనేది వెయిట్ చేస్తున్నారు. తెలుగులో తొలి సీజన్ కు యంగ్ టైగర్ ఎన్టీఆర్ హోస్టింగ్ చేయగా ఆ తర్వాత రెండో సీజన్ కి నేచురల్ స్టార్ నాని హోస్టింగ్ చేశారు. ఇక మూడవ సీజన్ నుంచి బిగ్ బాస్ షో బాధ్యతలు అక్కినేని నాగార్జున తీసుకున్నారు. ఈ క్రమంలోనే కొన్నాళ్లుగా సీజన్ ఎయిట్ కంటెస్టెంట్ లిస్ట్ అంటూ సోషల్ మీడియాలో పలు పేర్లు వైరల్ అవుతున్నాయి. ఈసారి కూడా ఎక్కువ మంది బుల్లితెర సీరియల్స్ యాంకర్స్ హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారని తెలుస్తుంది. ఈసారి జరగబోయే బిగ్ బాస్ ఎయిట్ మరింత స్పెషల్ గా ఉంటుందని టాక్ అయితే బలంగా వినిపిస్తుంది. సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులతో పాటు ఇతర అనేక అంశాల మీద జ్యోతిష్యం చెప్తూ పాపులర్ అయిన వేణుస్వామి ఈసారి షోలో స్పెషల్ అట్రాక్షన్ కాబోతున్నారని సమాచారం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.